హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే పాతకాలం నాటి నానమ్మలు అమ్మమ్మలు వాడి ఏ కూర చేసినా ఒక్క స్పూన్ కనుక ఈ పౌడర్ వేసి చేశారంటే ఆ కూర రుచి అనేది అమాంతం పెరిగిపోతుంది. ఈ మ్యాజిక్ పౌడర్ కనుక వేసి నువ్వు మటన్ చేసినా, చికెన్ చేసినా, చేపల పులుసు, ఎగ్ పులుసు, అలాగే పప్పు చేసినా, పప్పుచారు చేసినా, ఏ గ్రేవీ కర్రీలో అయినా ఫ్రైలోనైనా ఒక్క స్పూన్ కనుక ఈ పౌడర్ వేసి చేశారంటే ఆ కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పౌడర్ని ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి త్రీ టు ఫోర్ మంత్స్ అయితే చక్కగా నిలవ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు ఏ కూర చేసుకున్నా ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ మసాలాలు ఏమీ వాడకపోయినా కానీ ఒక్క స్పూను ఈ పౌడర్ వేసుకొని మనం కర్రీస్ కన్నా చేసుకున్నామంటే కర్రీస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈరోజు ఈ మ్యాజిక్ పౌడర్ వేసి నేనైతే దోసకాయ పప్పును చూపించబోతున్నాను. మామూలుగా చేసిన దోసకాయ పప్పుకి ఈ పౌడర్ వేసిన దోసకాయ పప్పు టేస్ట్ అనేది డిఫరెంట్ చాలా ఉంటుందండి. ఈ పౌడర్ని ఎలా చేసుకోవాలి, ఎలా యూస్ చేయాలో చూద్దాము. పప్పు కోసం ఇక్కడ ఒక బౌల్లో నేను ఒక కప్పు పప్పు వేసుకొని బాగా రెండు మూడు సార్లు వాష్ చేసేసి వాటర్ పోసుకొని దీన్ని కనీసము ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా నానబెట్టుకొని పప్పు చేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు పప్పు తిన్నా కానీ. ఇలా నానిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకొని దీన్ని ఉడకనివ్వాలి. హాఫ్ కుక్ అయ్యేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. ఇది ఉడికేలోపు మనము ఇక్కడ దోసకాయలను అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ దోసకాయని శుభ్రంగా వాష్ చేసి నేను స్కిన్ ఏమీ తీయట్లేదండి, అలానే డైరెక్ట్గా వేస్తున్నాను. ఇది ఒకసారి చేదు అనేది చెక్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఈ దోసకాయ అనేది పులుపు చాలా ఉంది. నేను ఒక దోసకాయ ఒక టమాటాని ఇక్కడ చింతపండు ఏమీ వాడకుండానే దోసకాయ టమాటా పులుపుతో అయితే మనకి పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మ్యాజిక్ పౌడర్ అన్నాను కదా, ఆ పౌడర్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది కొలతలతో చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు స్పూన్ల మెంతులు అలాగే నాలుగు స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. రెండు స్పూన్ల మెంతులకి నాలుగు స్పూన్ల జీలకర్ర అలాగే ధనియాలు ఎనిమిది స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. రెండు స్పూన్ల మెంతులు, నాలుగు స్పూన్ల జీలకర్ర, ఎనిమిది స్పూన్ల ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఇది కొంచెం గోరువెచ్చ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులో నాలుగు ఎండుమిర్చిని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత కొంచెం కళ్ళుప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవుతుండగానే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అవ్వకుండా మీడియంలో ఫ్రై అయినప్పుడు ఈ కరివేపాకు వేసుకుంటే ఈ కరివేపాకులో తేమంతా ఫ్రై పోయేలోపు మనకి ఈ దినుసులు కూడా చక్కగా వేగిపోతాయి. కరివేపాకు అనేది చక్కగా వేగిపోయి ఇలా క్రిస్ప్గా అయిపోయేంత వరకు, తడి ఏమి లేకుండా అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీనికి ఇది ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీనికి వెల్లుల్లి అనేది నాలుగు పాయలు, ఫుల్ పాయలు కూడా యూస్ చేసుకోవాలి. ఈ దినుసులు ఆరేలోపు ఈ పొట్టు అన్నీ సపరేట్ చేసుకొని రెమ్మల్ని సపరేట్ పెట్టుకోవాలి. మనకి దినుసులు ఆరిపోయాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న దినుసులన్నీ వేసి ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి.
ఇది ఒక్కసారి గ్రైండ్ అయిపోయాక ఇందులో ఇక్కడ సెవెంటీ గ్రామ్స్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇది మనము ఏ కూరలోనైనా పసుపుకు బదులు ఈ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి గ్రైండ్ అయిన తర్వాత ఇది ఒకసారి స్పూన్తో కలిపెట్టేసుకొని మనం ముందుగానే వెల్లుల్లి రెమ్మలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి రెమ్మల్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి గ్రైండ్ చేసుకొని వెల్లుల్లి అనేది మెదిగింది లేనిది ఒక్కసారి కిందికి పైకని వెల్లుల్లి కనుక మెదకపోతే మరొకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ పౌడర్ అయితే మనకి త్రీ టు ఫోర్ మంత్స్ అయితే నిల్వ ఉంటుంది. డైలీ యూస్ చేసుకోవడానికి ఒక చిన్న బాటిల్లో ఈ విధంగా తీసి పెట్టుకుంటే సరిపోతుంది. అలా స్టోర్ చేసుకోవడానికి మిగతా పౌడర్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ బాటిల్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి త్రీ టు ఫోర్ మంత్స్ అయితే చక్కగా నిల్వ ఉంటుంది. ఇక్కడ పప్పు కూడా సగం వరకు అయితే ఉడికిపోయింది. పప్పు అనేది కుక్కర్లో కాకుండా ఇలా విడిగా పెట్టుకొని వండుకుంటే పప్పు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు సగం ఉడికిన పప్పులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ అలాగే టమాటాలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మ్యాజిక్ పౌడర్ అని చెప్తున్నాను కదా, ఆ పౌడర్ని ఒక స్పూన్ యాడ్ చేసుకొని మన టేస్ట్ అనుసారంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే కారాన్ని తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు అలాగనే కలపకుండా మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ ఉడికితే చక్కగా ఉడుకుతుంది. ఇది ఒకసారి కలిపేసేసి మరొకసారి మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు ఉడికితే మనకి పప్పు అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మన టేస్ట్కి అనుసారంగా సాల్ట్ని యాడ్ చేసి ఈ దోసకాయ ముక్కలు అనేది మరీ మ్యాష్ అయ్యేలా కాకుండా కొంచెం దోసకాయ ముక్కలు కనపడేలాగా పప్పునైతే మెదుపుకొని ఇప్పుడు పప్పుకి తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక తాలింపు గింజలు వేసుకొని అవి వేగాక వెల్లుల్లి అలాగే ఉల్లిపాయని సన్నగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలని బాగా ఫ్రై చేసుకోవాలి. పప్పులో ఎప్పుడైనా ఉల్లిపాయ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో రెండు రెమ్మల కరివేపాకులు, ఇక్కడ నేను ఇంట్లో చల్ల మిరపకాయలు ఉంటే ఆ మిరపకాయలు యాడ్ చేశాను, లేని వాళ్ళు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులో యాడ్ చేసుకుంటే మనకి మ్యాజిక్ పౌడర్తో చేసిన దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ పప్పు మనము అన్నంలోకైనా చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. పప్పు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత దీని మీద కొంచెం ఆవకాయ ఆయిల్ కనుక ఉంటే యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మ్యాజిక్ పౌడర్తో దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.